అందరికీ నమస్తే, ఎస్టీవీ ఛానల్కు స్వాగతం. ఈరోజు అసెంబ్లీ సమావేశంలో Cm చంద్రబాబు నాయుడు గారు తమ ఎమ్మెల్యేలపై ఆయన సీరియస్ కావడం జరిగింది. సో అయితే Cm చంద్రబాబు నాయుడు గారు తమ ఎమ్మెల్యేలపై సీరియస్ కావడానికి కారణాలు ఏంటి అనేది ఈ వీడియోలో మనం డిస్కషన్ చేద్దాము. మీరైతే మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని మరో కొంతమందికి షేర్ చేయండి. Cm చంద్రబాబు నాయుడు గారు ఈరోజు తమ ఎమ్మెల్యేలపై ఎందుకు సీరియస్ అయ్యారు అనే దానిపై మాట్లాడుకోవాల్సి వస్తే, ఆంధ్రప్రదేశ్లో వర్షాకాల అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతున్నాయి. వర్షాకాల అసెంబ్లీ సమావేశంలో ప్రతి ఒక్క ఎమ్మెల్యే నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి పనులు కావచ్చు, ఇంకా చేయబోయే అభివృద్ధి పనులు కావచ్చు, వీటిపై ప్రతి ఒక్క ఎమ్మెల్యే మాట్లాడవలసిన అవసరం ఉంటుంది. మరి ముఖ్యంగా ప్రజా సమస్యలు, అలాగే రాష్ట్ర అభివృద్ధి, వీటిపై కూడా ప్రతి ఒక్క ఎమ్మెల్యే మాట్లాడవలసిన అవసరం ఉంటుంది. సో కాబట్టి ప్రతి ఒక్క ఎమ్మెల్యే అనేది అసెంబ్లీకి హాజరు కావాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి సో అలా ప్రతి ఒక్క ఎమ్మెల్యే హాజరు కావాల్సిన అవసరం ఉన్నప్పటికీ ఎమ్మెల్యేలు తక్కువ శాతమే హాజరయ్యారంట. అంటే 30 మంది మాత్రమే ఈరోజు అసెంబ్లీకి హాజరయ్యారంట. అసెంబ్లీ సమావేశంలో ఈరోజు 30 మంది మాత్రమే ఎమ్మెల్యేలు హాజరయ్యారంట. సో అందుకు Cm చంద్రబాబు నాయుడు గారు తమ ఎమ్మెల్యేలపై సీరియస్ కావడం జరిగింది. అంటే ఎందుకు మీరున్నారు, ఎందుకు మీరు ఎమ్మెల్యేలు అయ్యారు, ప్రజలు మిమ్మల్ని ఎందుకు గెలిపించారు, మీరు ఎందుకు ఎమ్మెల్యే అయ్యి ప్రజా సమస్యల మీద, రాష్ట్ర అభివృద్ధి మీద మాట్లాడడానికి మీరు అసెంబ్లీకి రావట్లేదని చెప్పేసి Cm చంద్రబాబు నాయుడు గారు తమ ఎమ్మెల్యేల మీద సీరియస్ అయ్యారు. వెంటనే అక్కడ సీఎం చీఫ్ విప్ ఆంజనేయులు గారిని ఆరా తీశారు. అంటే వీళ్ళు ఎందుకు మిగతా వారంతా కూడా అసెంబ్లీకి హాజరు కాలేదు, వీళ్ళు హాజరు కాకపోవడానికి కారణం ఏంది అని చెప్పేసి ఆంజనేయులు గారితో వెంటనే ఆరా తీశారు Cm చంద్రబాబు నాయుడు. అలాగే చీఫ్ విప్ ఆంజనేయులు గారితో వెంటనే 15 మంది ఎమ్మెల్యేలు కూడా ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసి వారికి అసెంబ్లీకి వెంటనే మీరు హాజరు కావాలని చెప్పి ఆదేశాలు ఇచ్చారు ఆంజనేయులు గారు 15 మంది ఎమ్మెల్యేలకు. అంటే ప్రజా సమస్యల మీద మాట్లాడవలసింది ఎమ్మెల్యేలే కదా అసెంబ్లీలో. అందుకు Cm చంద్రబాబు నాయుడు గారు తమ ఎమ్మెల్యేలపై సీరియస్ కావడం జరిగింది. అలాగే మరి ముఖ్యంగా సమావేశాలకు క్రమం తప్పకుండా ప్రతి ఒక్క ఎమ్మెల్యే హాజరు కావాల్సి ఉంటుంది. అలాగే మరి ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డితో పాటు తన ఎమ్మెల్యేలు కూడా హాజరు కావాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు వారిపై కూడా ఆయన హెచ్చరించారు, తెలియజేశారు విషయాన్ని, సీరియస్ కావడం జరిగింది వారిపై కూడా. సో ఇలా ఈరోజు అసెంబ్లీలో సీఎం చంద్రబాబు నాయుడు గారు తమ ఎమ్మెల్యేలపై సీరియస్ కావడం జరిగింది. సో మీరు అసెంబ్లీకి ఎందుకు రాలేదు, మీరు రాకపోవడానికి కారణాలు ఏంటి అని చెప్పేసి 15 మంది ఎమ్మెల్యేలకు వెంటనే ఫోన్ చేయడం జరిగింది. సో అలాగే వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారితో పాటు మిగతా ఎమ్మెల్యేలకు హెచ్చరించడం జరిగింది. సో ఇవన్నీ చూస్తూ ఉంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు తమ ఎమ్మెల్యేలపై సీరియస్ కావడం మంచిదని నేను అనుకుంటున్నాను. సో ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thank you, ధన్యవాదాలు.